ఈరోజు భారతదేశ స్వతంత్ర ఉద్యమంలో శాంతియుతంగా పోరాటం చేసి ఏదైనా సాధించవచ్చని నిరూపించిన మహాత్మా గాంధీ జాతిపితగా ఎదిగిన వైనం, ఆ మహాత్మా గాంధీ నూట యాభై ఆరవ జయంతి సందర్భంగా ఈరోజు ఇక్కడ లోని ఏలేశ్వరం నగరంలోని తెలుగుదేశం పార్టీకి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు, అలాగే కొంతమంది గాంధేయవాదులు కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం నగర పంచాయతీ ఏలేశ్వరంలో మూడో వార్డు ఉందో, ఈ మూడో వార్డులో ఏలేశ్వరానికే అతి పెద్ద విగ్రహం గాంధీ విగ్రహం. ఈ జాతిపితకు ఈరోజు నివాళులు అర్పించడం, ఆయన జన్మదినానికి స్వీట్లు పంచిపెట్టడం, ఇలా అనేక కార్యక్రమాలు చేశారు. దీనికి సంబంధించి ఈరోజు నగర పంచాయతీలోని టౌన్ తెలుగుదేశం పార్టీ నాయకులు, శ్రేణులు, అలాగే వైఎస్ఆర్సీపీ నాయకులు, శ్రేణులు వీళ్ళంతా కూడా ఇక్కడ ఈ యొక్క కార్యక్రమం చేయడం జరిగింది. దీనికి సంబంధించి గాంధేయవాదులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఈ యొక్క గాంధీ జయంతిని ఘనంగా నిర్వర్తించడం జరిగింది. దీనికి సంబంధించి మొత్తం అందరూ కూడా ఇక్కడ ఆయనకు పూలమాలలతో అలంకరించడమే కాకుండా నినాదాలు ఇచ్చి స్వీట్స్ పంచిపెట్టి అనేక కార్యక్రమాలు ఈ గాంధీ జయంతి రోజున జయంతి వేడుకలను నిర్వహించడం జరిగింది. ఈ కోవలో ఏదైతే అధికార్ న్యూస్ ఈ న్యూస్ కవర్ చేయడానికి వచ్చిందో, ఈ న్యూస్ కవర్ చేసే భాగంలో ఎవరెవరు అధికార్ న్యూస్కి వాయిస్ ఇచ్చారు, ఇవన్నీ కూడా చూపించే ప్రయత్నం ఇప్పుడు మనం చేద్దాం.
ఈరోజు జాతిపిత పూజ్య బాపూజీ గారి జయంతి సందర్భంగా ఈ గాంధీనగర్లో ఉన్నటువంటి గాంధీ గారి విగ్రహం వద్ద ఈ ఎన్డీఏ కూటమి శ్రేణులతో కలిపి సోదరులు నారాయణ స్వామి గారు, మేము, మా పట్టణ తెలుగుదేశం పార్టీ నాయకులు, బీజేపీ నాయకులు, జనసేన నాయకులు అందరి యొక్క సమక్షంలో ఈరోజు ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. వారి యొక్క స్ఫూర్తిని ఆదర్శంగా తీసుకొని ప్రజలందరూ కూడా గాంధీ మార్గంలో నడుస్తూ భవిష్యత్తులో భారతదేశాన్ని ప్రపంచ దేశాల్లో ఉన్నత స్థాయికి పోవడానికి ఆయన యొక్క ఆశయాలను ముందుకు తీసుకుపోవాలని చెప్పి సందర్భంగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ జయంతి సందర్భంగా ఈరోజు మరి ప్రత్తిపాడు నియోజకవర్గంలోని ఏలేశ్వరం పట్టణంలో మరి ఎన్డీఏ శ్రేణులు అందరం కలిపి మరి ఆనందోత్సాహాలతో ఈరోజు జయంతి కార్యక్రమం చేయడం జరుగుతుందండి. దీనిలో భాగంగానే మరి మహాత్మా గాంధీ గురించి ప్రపంచంలో తెలియని వ్యక్తి అంటూ ఎవరు ఉండరు. ఎందుకంటే శాంతికి ప్రతిరూపమైన, గొడవలు గోలలు లేకుండా, కొట్లాటలు లేకుండా శాంతియుతంగానే సరే మనం ఏదైనా సాధించొద్దని నిరూపించిన వ్యక్తి అయినా మన స్వాతంత్రాన్ని అలాగే సంపాదించి మన బ్రిటిష్ వాళ్ళ చేతుల నుంచి భారతదేశాన్ని మనం తీసుకునే మార్గంలో ఎంతోమంది శాంతియుత వాతావరణంలో తీసుకుని వచ్చి మరి ఆయన చేసినటువంటి ఉప్పు సత్యాగ్రహాలు కానివ్వండి, ఇతరత్ర చాలా ఉద్యమాల్లోని ఆయన ముందు చూపుగా నిలబడి మరి ఆదర్శంగా మరి ఈరోజు ఉన్నటువంటి యువతకి ఆదర్శంగా మరి చెప్పుకోదగిన వ్యక్తి కాబట్టి మరి మహాత్మా గాంధీ గారిని స్మరించుకుంటూ ఈరోజు మరి జయంతి వేడుకలో పాల్గొన్నందుకు మేము మేము అందరం కూడా చాలా సంతోషంగా వ్యక్తం చేస్తున్నామండి. మరి మీడియా మిత్రులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలండి.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు మన అందరి జాతిపిత పూజ్య బాపూజీ మహాత్మా గాంధీ గారు జయంతి సందర్భంగా ఈరోజు జయంతి ఉత్సవాలు ఏలేశ్వరం నగర పంచాయతీలో స్థానిక షిరిడి నగర్లో మనం ఘనంగా జరుపుకోవడం జరిగింది. గాంధీ జయంతి శుభాకాంక్షలతో పాటు ఏలేశ్వరం పట్టణ ప్రజలందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాం. ఎందరో మహానుభావులు మన దేశ స్వాతంత్రాన్ని సాధించడం కోసం వాళ్ళు ప్రాణాలు సైతం లెక్క చేయకుండా మనకి స్వాతంత్రాన్ని తీసుకురావడం జరిగింది. అందులో కీలక పాత్ర, ముఖ్య భూమిక పోషించినటువంటి మహనీయుడు జవహర్ మహాత్మా గాంధీ గారు. అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పందాన్ని ఎన్నుకున్నప్పటికీ కూడా అహింస పరమధర్మంగా భావించి మనకి స్వాతంత్రాన్ని తీసుకొచ్చినటువంటి మహనీయుడు మహాత్మా గాంధీ గారు. ఆయన యొక్క స్ఫూర్తితో మన భారతదేశం స్వాతంత్రం సాధించి ఎన్నో ఘన విజయాలు సాధిస్తుంది. మనం ఏలేశ్వరం నగర పంచాయతీలో గాంధీ గారి జయంతి కానివ్వండి, వర్ధంతి కానివ్వండి, ఇక్కడ షిరిడి నగర్లో మన ఇక్కడ ఘనంగా నిర్వహించుకోవడానికి మనకి ఇక్కడ అవకాశం కల్పించినటువంటి విగ్రహ దాత మన కోరాడ బాబురావు గారికి, అదేవిధంగా ఇక్కడ ఇంత ఘనంగా కార్యక్రమాలు నిర్వహించడం కోసం మనందరికీ సహకరిస్తున్నటువంటి సాక్షి విలేకరి కోరాడ శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా గాంధీ గారి విగ్రహాన్ని ఇంత చక్కగా రూపకల్పన చేసి చేసినటువంటి శిల్పి మన అలమండ ప్రసాద్ మాస్టర్ గారికి ప్రత్యేకంగా ఈ సందర్భంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అంటే వారి యొక్క సహకారంతో మనం ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ కార్యక్రమాలు చేసుకోవడం అనేది నిజంగా మా అదృష్టంగా భావిస్తూ ఉన్నాం. ఈ సందర్భంగా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా మీడియా సోదరులందరికీ కూడా మరొకసారి ఈ గాంధీ జయంతి శుభాకాంక్షలు మరియు విజయదశమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you అండి.
జాతిపిత బాపూజీ మహాత్మా గాంధీ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఏలేశ్వరం నగర పంచాయతీ రెండో వార్డులో ఉన్న గాంధీ మహాత్మా గారి విగ్రహం వద్ద మేము ఇవాళ కార్యక్రమం చేసాం. ముఖ్యంగా ఏంటంటే ఈరోజు మనం ఇలాగా ఈ ఈ ఈ భారతదేశంలో ఎలా తిరుగుతున్నామంటే ముఖ్య కారకుడు మహాత్మా గాంధీ. ఎన్నో ఎన్నో బాధపడి, ఎన్నో కష్టాలు పడి, ఎంతో మందిని ఆయన తోడుగా తయారు చేసి ఎన్నో రకాల మన ఈ భారతదేశాన్ని స్వాతంత్రం తీసుకొచ్చి మహాత్ముడిగా మిగిలిపోయి ఎంతమంది విగ్రహంలో చేయడం మహాత్మా గాంధీ బా విగ్రహం అనగానే ప్రతి ఒక్కరు కూడా మన ఒంటి మీద ఎంటుకలు కూడా కదులుతాయి. అంత మహానుభావుడు. ఆయన జయంతి కార్యక్రమం ఇక్కడ జరుపుకుంటున్నాం అంటే చాలా సంతోషం. ఇంకొకటి ఏంటంటే ఏలేశ్వరం నగర పంచాయతీలో గాంధీ గారి జయంతి చేసుకోవాలని నాలుగు చిన్న బొమ్మలో ఉండి ఇవాళ షిరిడీనగర్లో ఇంత గాంధీ విగ్రహం బొమ్మ దగ్గర మనం ఇలా జరుపుకుంటున్నామంటే దాని ముఖ్య కారకులు మా అన్నగారు, మా అబ్బాయి, వీళ్ళందరూ కృషితోటి ఈ గాంధీ బొమ్మ ఏర్పడిందంటే చాలా సంతోషం. ఇలాగ ఎంతోమంది వచ్చి ఈ బొమ్మ గాంధీ బొమ్మగా దర్శనం చేసుకొని ఆయన్ని పూజించాలని మరి మీరు కోరి ప్రార్థిస్తున్నాను.
నమస్కారం అండి.
ఈరోజు గాంధీ గారి జయంతి సందర్భంగా మీరందరూ పెద్దలందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని ఎంతో ఘన విజయంగా చేయించారు. నా చేత ప్రతి సంవత్సరం ఈ గాంధీ గారు ఈ జయంతి ఇలా ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా ఎన్నో ఏళ్ళగా జరుపుకోవాలని చెయ్యాలని నా ఉద్దేశం. ఈ మూడో వార్డులో గాంధీ గారికి లేదంటే గత ఐదు సంవత్సరాల నుంచి నేను జయంతి జరుపుతున్నాను. ఈ సందర్భంగా మీ పెద్దలందరూ వచ్చి, వీడియో మిత్రులు అందరూ వచ్చి కలిపి ఈ ఈ సంవత్సరం చాలా హైలైట్గా చేశారు. నేను నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ప్రతి సంవత్సరం మీరు అందరూ వచ్చి సహకరించాలని, ఈ గాంధీ జయంతి రోజున అన్నీ ఇదే కార్యక్రమం ఇలాగే విజయవంతంగా జరగాలని నేను కోరుకుంటున్నాను.